ఈ రోజు మనం వచ్చేసాము CR SAREE COLLECTIONS కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చెప్తాను. విజయవాడ Christrajpuram Amma Kalyana Mandapam దగ్గరలో ఉంటుంది.
మనకి అమ్మ
అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. లేదంటే మీరు వచ్చేటప్పుడు ఒకసారి కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, దాంతో ఈజీగా వచ్చేసేయచ్చు. ఈ రోజు ఎవరైనా రావాలనుకుంటే షాప్ ని విజిట్ చేసైనా శారీస్ తీసుకోవచ్చు, లేదా లాంగ్ లో ఉన్నాము అనుకుంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇది కంచి కలంకారీ శారీస్ అండి. మనకి గ్రీన్ కలర్ లైట్ వెయిట్ లో వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పళ్ళు అన్నమాట. ఇలా డిజైన్ వస్తుంది పళ్ళుకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది లీఫ్ డిజైన్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇదన్నమాట శారీ టోటల్ లుక్. చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. అలాగే మనకి మెయింటెనెన్స్ కూడా ఏం ఉండదు అనమాట. చక్కగా ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు, ఐరన్ అలాంటివి ఏం అక్కర్లేదు. సో ఇలాగే ఈజీ క్యారీ అన్నమాట, లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి. వీటిలో కలర్స్ చూస్తున్నాము. బార్డర్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఇట్లా పైన వచ్చేసి మనకి చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపున ఇలాగా పెద్ద బార్డర్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ లో మనకి 550 రూపీస్ కే ఇస్తున్నారు.
1000 above free shipping.
1000 above తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో ఇవి శారీస్ క్యాట్లాగ్ చూడొచ్చు మనకి ఎలా ఉంటుంది అనేది. ఇది వైలెట్ కలర్, మెరూన్, గ్రీన్, ఇలా కలర్స్ అన్ని కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇలా వస్తాయి అన్నమాట కలర్స్. ఓన్లీ 550. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవి షేడెడ్ శారీస్, ఇలాగా లైట్ అండ్ డార్క్ షేడ్ వస్తుంది. పళ్ళులో టాజిల్స్ వస్తాయి. వర్క్ బ్లౌజ్ అన్నమాట. దీనికి స్పెషల్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. అలాగే శారీలో కూడా ఇలా క్రష్ లైన్స్ అయితే వస్తాయండి శారీకి. ఇంకా ప్లెయినే కదా అని నేను ఓపెన్ చేయట్లేదు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్, వీటిలో ఇవి కలర్స్. బ్లౌజ్ కి వచ్చి వర్క్ వస్తుంది. ఒక బ్లౌజ్ అయితే ఓపెన్ చేస్తాను. 1000 అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి కిందంతా ఇలా వర్క్ వస్తుంది. అక్కడక్కడ చిన్న చెమ్కీతో బుటీ వస్తుంది అనమాట. ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఓన్లీ, 520 రూపాయలు మాత్రమే. ఇలా వస్తుంది double shade, light and dark. ఇది బ్లౌజ్. వీటిలో ఇవన్నీ కలర్స్, ఓన్లీ 520 రూపీస్. వచ్చేసి మార్ష్మెల్లో శారీస్ అండి. అసలు చాలా స్మూత్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇట్లా వెన్నపూసలా ఉంటది అనమాట. స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వైట్ అంటే హాఫ్ వైట్ మీద మనకి ఇలాగా ఆరెంజ్ కలర్ అండ్ గ్రీన్ తో డిజైన్ అయితే వచ్చింది. కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ వస్తుంది. పైన వైపు కూడా మనకి చిన్న బార్డర్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు చూద్దాము.
ఇది పళ్ళు అండి, పీకాక్ డిజైన్ తో వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్ కి వైట్ కలర్ బూటీస్ తో వస్తుంది. టోటల్ గా మనకి లుక్ చూసారు కదా, బాగుంది, స్మూత్ గా ఉంది. ఒకసారి చూద్దాం, ఇలా ఉంటదండి. డైలీ డైలీ వేర్ కి కట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా పెట్టుబడికి అలా పెట్టాలన్నా బాగుంటుంది. క్రీమ్ కలర్ కదా, ఇట్లా వస్తుందండి శారీ లుక్ చాలా చాలా బాగుంది అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 550 రూపీస్ అన్నమాట. పళ్ళు కూడా ఇలా డిఫరెంట్ గా వచ్చింది. 550 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇట్లాగా లైట్ క్రీమ్ మీద గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేసి రెడ్ కలర్, దీనిలోనే బ్లూ కలర్. కలర్స్ అసలు భలే ఉన్నాయండి. అండ్ వైలెట్ కలర్, ఇలాగా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలోనే ఇంకా మనకి డిజిటల్ ప్రింటెడ్ తో ఇలా డిజైన్స్ కూడా వచ్చాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ లో ఉన్నాయండి. గ్రే కలర్ శారీస్ చాలా బాగుంది. గ్రే కి లావెండర్ కలర్ లో మనకి బ్లౌజ్ బార్డర్ వచ్చాయి, ఇట్లా ఉంటది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా బాగుంది. శారీ ఒక్కసారి ఓవరాల్ గా చూద్దాం. ఇలా ఉంటదండి శారీ. మంచి డిజిటల్ ప్రింట్ తో బార్డర్ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. కొన్ని కొన్ని ఏంటంటే శారీ కలర్ బాగుంటే బార్డర్ కలర్ కొంచెం డల్ అవుతుంది కదా, అలా కాకుండా చాలా నీట్ గా ఉంది. మంచి కలర్ఫుల్ శారీ అండి, అసలు చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా 550 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. దీనిలో లైట్ షేడ్స్, ఇంగ్లీష్ షేడ్స్ వచ్చాయన్నమాట. ఇదొక కలర్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదొక కలర్ ఉంది. అన్ని బాగున్నాయి. ఇలా సీక్వెన్స్ లైన్స్ వచ్చాయి కదా, చాలా బాగున్నాయి చూడండి. ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది. మంచి కలర్స్ అండి, అన్ని బాగున్నాయి శారీస్ ఏదైనా. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. వీళ్ళ దగ్గర మంచి క్వాలిటీ అయితే ఉంటదండి. డెఫినెట్ గా విజిట్ చేయండి, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోండి. ఇప్పుడు మనం చూసిన శారీస్ అన్ని కూడా ఓన్లీ 550 రూపీస్. 1000 అబోవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అయితే చూస్తున్నామండి. ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. పళ్ళు వచ్చి మనకి ఈ కలర్ వస్తుంది, స్కై బ్లూ అన్నమాట. బార్డర్ కలర్ లోనే పళ్ళు ఉంటుంది. శారీ అయితే మనకి లైట్ కలర్ అండి, light and dark yellow and sky blue colour తో అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి డిజైనర్ వస్తుంది, ఇలా మగ్గం వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇలా మనం వర్క్ చేయించుకోవాలంటేనే ఈజీగా 800 అబోనే ఉంటదండి. సో దీనికి వచ్చి ఒకసారి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసేద్దాం. దీనికి వచ్చేసి బ్లౌజ్ కి హెవీ వర్క్ అయితే వస్తుంది హ్యాండ్స్ కి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా వస్తుంది హ్యాండ్ పర్పస్ లో మనకి ఇలాగా డిజైన్ వస్తుంది. సో ఈ కాస్ట్ వచ్చేసి మనకి 850 రూపీస్ లోనే sari with blouse, work blouse వచ్చేస్తుందండి, మగ్గం వర్క్ అది కూడా. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూసేద్దాం. చాలా లైట్ వెయిట్ అండి అసలు. దీనిలో పేపర్ తీస్తే ఇంకా శారీ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటది. ఇట్లా అన్నమాట. కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఓన్లీ 850 రూపీస్ అండి. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి కానీ, రాఖీ పౌర్ణమి ఉంది, ఎవరికైనా బ్రదర్స్ సిస్టర్స్ కి గిఫ్ట్ కింద ఇట్లా శారీస్ పెట్టడానికి కానీ బాగుంటాయి. ఇలా వస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ నుంచి మనందరికీ ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి. వినాయక చవితి దగ్గర నుంచి ఫెస్టివల్స్ అన్ని ఉంటాయి కదా, సో వీటికి మంచిగా యూజ్ అవుతాయి. మంచి కలర్ఫుల్ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా మార్ష్మెలో శారీస్ అండి. అంటే అంత ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంటది. మార్ష్మెలో అంటే మనందరికీ తెలుసు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది. ఇది మార్ష్మెలోలోని ప్లెయిన్ వచ్చేసి కింద గ్యాప్ బార్డర్ వస్తుంది అనమాట. అలాగే మనకి పళ్ళులో కూడా టాజిల్స్ చాలా డిఫరెంట్ గా వచ్చాయి చూడండి. ఒకసారి చూపిస్తా. ఇట్లా వస్తాయి టాజిల్స్ అన్నమాట. ఇలా ఉన్నాయి. సో గాలికి ఎగిరిపోతుంది. చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితే. దీనికి మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఒకసారి చూద్దాము. ప్లెయిన్ అంటే మరీ హడావుడిగా కాకుండా కొంచెం ప్లెయిన్ ఉండి బార్డర్ ఉండేలాగా చిన్నగా ఇలా పార్టీ వేర్ గా ఉంటది. పూజలకి కూడా చాలా బాగుంటదండి. అమ్మవారికి పూజలు అమ్మవారికి కడతారు కదా, దానికి కూడా చాలా బాగుంటది శారీ అయితే. ఇట్లా ఉంటుంది. ఇప్పుడు దీనిలో వచ్చేసి కలంకారీ బ్లౌజ్ ఇలా వస్తుంది చూడండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. సాటిన్ వస్తుంది. అండ్ డిజైన్ కూడా మనకి ఇలా రౌండ్ డిజైన్ హ్యాండ్స్ కి వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. గ్రీన్ అండ్ వైలెట్, మంచి కలర్స్ ఉన్నాయండి. అసలు చాలా మంచి కలర్స్ ఉన్నాయి. పింక్, ఇది వచ్చేసి పికాక్ బ్లూ, నెక్స్ట్ వచ్చి వైన్ షేడ్ అండి. కాస్ట్ వచ్చి ఓన్లీ 690 రూపీస్, 600 రూపాయలు మాత్రమే. 1000 రూపాయల పైన తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి 690 రూపీస్ ఓన్లీ అండి. అలాగే 1000 రూపాయల పైన తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ లోనే డిజైనర్ శారీస్ అండి. షిఫాన్ లో మనకి సాటిన్ లైన్స్ వచ్చాయి అన్నమాట. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. టాజిల్స్ కూడా ఇలాగ మనకి కుచ్చులు వస్తాయి అన్నమాట. శారీ ఇంకా అంత ప్లెయిన్ కదా, ఒకసారి ఇలా ఓపెన్ చేద్దాం. ఫోర్త్ ఫోల్డింగ్ లో ఇలా ఉంటుంది శారీ. మంచి కలర్ వచ్చింది. దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. విత్ పర్ల్ వర్క్ వస్తుంది అనమాట. మోతీ వర్క్ అంటారు కదా, అలా వస్తుంది. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్. బాగుందండి, ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. ఇలా వస్తుంది. ఇది దీనికై ఉండొచ్చు. ఇట్లా కాంట్రాస్ట్ వచ్చింది కదా, కాదు ఇదే, ఇది దీనిది, ఇది దీనిది. కొంచెం డార్క్ షేడ్ వచ్చింది బ్లౌజ్ కి వచ్చేసి. ఇలా వస్తాయండి. ఇవి కలర్స్ ఇలా అన్నమాట. కాస్ట్ వచ్చి ఓన్లీ 550 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మనము రష్యన్ సిల్క్ శారీస్ చూస్తున్నాము. అందులో మోస్ట్ ట్రెండింగ్ కలర్, ఇప్పుడు బాగా అందరూ ఆరెంజ్ ఆరెంజ్ అంటున్నారు. ఆరెంజ్ కలర్ లో వచ్చింది రష్యన్ సిల్క్. ఇది 1650 రూపీస్ వరకు సేల్ చేస్తున్నారండి. సో ఇక్కడ వచ్చేసి రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి, 1350 రూపీస్ కే వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి పికాక్ డిజైన్ తో బార్డర్ అయితే వస్తుంది. ఇలా ఉంటదండి శారీ, ఆరెంజ్ కలర్. దీనిలో వచ్చి సిల్వర్ కలర్ తో బుటీస్ అయితే వచ్చాయి. మనం ఇలా తిప్పి చూపిస్తున్నా, ఇలా అన్నమాట. ఫ్లవర్ డిజైన్ తో వచ్చింది, లోపలంతా చిన్న బుటీ. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు, ఇలా ఉంటదండి పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇదిగోండి, బుట్ట, చిన్న బుటీ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఇది ఇక్కడ కాస్ట్ వచ్చేసి 1350 రూపీస్ కే ఇస్తున్నారు. దీనిలో కలర్స్ అయితే లిమిటెడ్ కలర్స్ ఇలాగనమాట. ఇది ఒక కలర్ అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంటదండి, ఎవరికైనా బాగుంటది ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి వైన్ షేడ్. ఈ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి, ఓన్లీ 1350 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంతకు ముందు 700 వరకు సేల్ చేసిన శారీస్ అండి. ఇప్పుడు మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వచ్చాయి. ఇటువైపు అన్నమాట. ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అన్నమాట ఇవి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి బార్డర్ చూడండి, ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి చాలా బాగుందండి. బార్డర్ లో మనకి బీడ్స్ అలాగే చిన్న పూసలతో డిజైన్ చేశారు. ఇలా చూడొచ్చు ఒకసారి. వీటిలో కలర్స్ ఇవి. ఇన్స్టాలో అసలు చాలా కాస్ట్ ఉన్నాయండి. అండ్ ట్రెండింగ్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర వచ్చేసి ఇంతకు ముందు వీళ్ళు 700 వరకు కూడా సేల్ చేసిన శారీస్ ఇప్పుడు వచ్చి 590 రూపీస్ కే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. వీటిలో బ్లౌజ్ కూడా లోపల ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇలా హ్యాండ్ పర్పస్ లో చిన్న బార్డర్ అయితే వస్తుంది. సింపుల్ గా చాలు, సింపుల్ గా క్లాస్ గా ఉండాలి అనుకునే వాళ్ళకి బాగుంటాయి. ఇవి నెక్స్ట్ శారీస్ అండి. ఫస్ట్ లో మనం చూసిన వాటిలోనే ఇది డిజైన్ కొంచెం చేంజ్ అయింది. అవి కలంకారీ డిజైన్ వచ్చింది కదా, ఇవి వచ్చేసి కొంచెం డిజైన్ చేంజ్ అయింది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్ అలాగే ఉంటది సేమ్. ఇలా కంచి బార్డర్ వస్తుంది, లోపల వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, పైన కూడా చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. ఇట్లా ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ గా వస్తున్నాయి. ఈ ఫెస్టివల్ టైంలో అలాగే పూజలకి కూడా బాగుంటాయి కట్టుకోవడానికి. వీటిలో కలర్స్ అన్నమాట. ఇవి కాస్ట్ వచ్చి ఓన్లీ 500 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే అంటే 1000 ఎబో, ఏ శారీస్ తీసుకున్నా 1000 ఎబో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీస్ చూస్తున్నామండి. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అన్నమాట. మార్ష్మెలో ఉంటుంది, అలాగే రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. చూద్దాం అసలు ఏమేమి ఉన్నాయి అనేది.
ఇదిగోండి, ఇవి 500-600 ఎబోనే అమ్మిన శారీస్. ఇప్పుడు ఏంటంటే మనకి శ్రావణ మాసం ఆఫర్లో 440 రూపాయలకి ఇస్తున్నారండి. 440 రూపీస్ ఓన్లీ. ఇది డోలా సిల్క్, డోలా పట్టు అంటారు కదా, ఇది వచ్చింది ఫ్యాబ్రిక్. ఇవన్నీ మార్ష్మెలో శారీస్ ఇప్పుడు వరకు చూసినవన్నీ. అలాగే ఇది వచ్చేసి జార్జెట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా సింగిల్స్ ఉండడం వల్ల మనకి 440 రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఇది డోలా వస్తుంది. డోలాలో క్రీమ్ కి మంచి కలర్ అండి, వైలెట్ కలర్, లైట్ కలర్ వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ ఇలాగా. ఇది జూట్ లాగా ఉంటది ఇది. నెక్స్ట్ ఇది ఒకటి. ఈ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉంది. 440 ఓన్లీ. ఇది కూడా ఇట్లా వస్తుంది. కింద వచ్చేసి అది, పైన ఇలా డిజైన్ చాలా డిఫరెంట్ ఉంది. ఇది కూడా 440 ఓన్లీ. మార్ష్ మెలోలోనే ఇలాగా కంచి బోర్డర్ శారీస్, చిన్న డిజైన్ కావాలంటే ఇలా ఉన్నాయి. ఇందాక చూసాం కదా జూట్ లో అని, దానిలో ఇది ఒక కలర్ అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది దీనికి. దానిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇంకొక కలర్ ఉంది, మెరూన్. ఇది ఒకటి బ్లౌజ్ వస్తుంది. అండ్ గ్రీన్ కి మెరూన్ కలర్ లో ఇట్లా. అండ్ డోలాలోనే ఇంకొక కలర్. ఇవన్నీ డోలాస్ లో కలర్స్, సేమ్ డిజైన్ లోనే కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డోలా. నెక్స్ట్ వచ్చేసి మనము మార్ష్ మెల్లోలో చూద్దాం. ఇది ఏది తీసుకున్నా 440 రూపీస్ ఓన్లీ అండి. 1000 ఎబో తీసుకున్న వాళ్ళకి కొరియర్లో అదే మనకి షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. 1000 ఎబో తీసుకున్న వాళ్ళకి, అంటే 1000 రూపీస్ ఎబో పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జ్ ఏమి ఉండదు అనమాట. ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. అలాగే డిజైనర్ బ్లౌజ్ పీసెస్ కూడా తెప్పించారండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఒకటైతే ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుంది బ్లౌజ్ పీసెస్. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా, చాలా మంచి లుక్ ఉంది. ఇంకేం చెప్పాలో తెలియట్లా, కొత్తగా ఉంది అసలు, చాలా డిఫరెంట్ గా ఉంది. వీటిలో కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్ ఓపెన్ చేయట్లా. ఇలా చూడండి, ఇలా కలర్స్. బ్లాక్ తీసుకుంటే ఇంకా అన్నిటికీ సెట్ అయిపోద్ది. గోల్డ్ కానీ సిల్వర్ కానీ, లేకపోతే ఇప్పుడు ఈ కలర్ ఎక్కువ నడుస్తుంది, పిస్తా గ్రీన్ కానీ, లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలని తీసుకోవచ్చు. కాస్ట్ వచ్చి 230 రూపాయలు. ఇలా అన్నమాట. కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవాలనుకుంటే బాగుంటాయి. ఇలా వస్తది లెనిన్ కోట. ఇది వచ్చి బ్లౌజ్. పళ్ళు కూడా చూద్దాం. టాజిల్స్ కూడా వస్తాయి పళ్ళులో. ఇట్లా ఉంటుంది పళ్ళు. లెనిన్ కోటా శారీస్ అండి. వీటిలో ఇలా 2 డిజైన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ చూస్తుంది మన ఫస్ట్ డిజైన్. ఇది వచ్చేసి కాస్ట్ ఓన్లీ 400 రూపీస్. వీటిలో కలర్స్ అన్నమాట. ఇది నెక్స్ట్ డిజైన్.
ఇవి కూడా 400 రూపీస్. కలర్స్ ఇవి లెనిన్ కోటా శారీస్ అండి. ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలనుకున్నా బాగానే ఉంటాయి పెద్దవాళ్ళకి వాళ్ళకి. ఇది వచ్చేసి మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. బాందిని డిజైన్ లో అండ్ జిగ్జాగ్ డిజైన్ వస్తుంది అనమాట. పైన వచ్చేసి కలర్స్ ఇవన్నీ. మిక్సింగ్ వచ్చేసి కొంచెం తక్కువ ఉంటుంది, కాటన్ కొంచెం ఎక్కువ ఉండి పాలీ కాటన్ అన్నాం కదా, పాలిస్టర్ అనేది కొంచెం తక్కువగా ఉంటది అనమాట. ఇవి వచ్చేసి మనకి ఇంకొక డిజైన్ వస్తాయి వీటిలోనే. పెట్టుబడులకి, పెద్దవాళ్ళకి, పూజల దగ్గర ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలంటే బాగుంటాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. నెక్స్ట్ వీటిలో ఇంకొంచెం డిజైన్, ఇంకొంచెం క్వాలిటీ శారీస్ అయితే ఉన్నాయండి. ఇవి ఇలాగనమాట, కొంచెం ఖాదీ స్టైల్లో అలా వస్తాయి. ఇవి కట్టుకోవడానికి, పెద్దవాళ్ళు కట్టుకోవడానికైనా బాగుంటాయి, ఎవరైనా కట్టుకోవచ్చు. స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్. ఇలా చూస్తున్నారు కదా, ఇలా స్మూత్ గా ఉంటది ఫ్యాబ్రిక్, కొంచెం క్వాలిటీ ఉన్నాయి. ఇవి వచ్చేసి 349 రూపీస్. మనకి మిక్స్డ్ కాటన్ ఉన్నాయి, అలాగే ప్యూర్ కాటన్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. మీకు ఏదైనా తీసుకోవచ్చు. అది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 230 రూపీస్ అండి, 230 రూపాయలు. అంటే ఎవరైనా రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయాలి, అలాగే కాటన్ అయితే పాడైపోద్ది అనుకున్న వాళ్ళకి కొంచెం మిక్స్డ్ కాటన్ కూడా ఉంది వీటిలో. ప్యూర్ కాటన్ కావాలి అనుకున్న వాళ్ళకి ప్యూర్ కాటన్, ఇవన్నీ ప్యూర్ కాటన్ అన్నమాట. ఏదైనా సరే ఓన్లీ 230 రూపీస్. ఇవనుకోండి మిక్స్డ్ కాటన్ అనుకోండి, కొంచెం ఎక్కువ కాలం రావాలి అనుకున్న వాళ్ళకి అలాగనమాట. లేదు ఇట్లా వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. నెక్ వచ్చేసి ఇట్లా వచ్చింది, రౌండ్ నెక్ ఇట్లా. ఏదైనా ఓన్లీ 230. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇవన్నీ కూడా డిజైన్స్ ఇలా ఓన్లీ 230. ఇది 80 రూపీస్ అండి బండిల్లో. ఒకసారి చూడండి. ఖచ్చితంగా అంటే మనము రేట్ పెట్టే కొద్దీ మనకి ఎక్కువ ఇది ఉంటది. ఇలా వస్తుందండి, ఇలా కొంచెం ఇలా ఉంటుంది. ఇది 80 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది 95 రూపీస్, దాని మీద బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇలా వస్తుంది ఇది కూడా ఇలా అండి. సో లెంత్ అవి ఒకసారి విజిట్ చేసి చూసి తీసుకోండి, మీకు లెంత్ ఎలా అనేది తెలుస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి 95 రూపీస్ లో అనమాట. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందంట ఇట్లా అండి. ఇది కొంచెం చిన్నగా అనిపించింది, ఒకసారి ఎవరైనా చూసి తీసుకోవడం బెటర్ ఏదైనా. ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ వస్తుంది, 110 రూపీస్ పడుతుందండి. ఒకటి ఓపెన్ చేద్దాము. ఇలా చిన్న ఫ్రిల్ లాగా వస్తుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. 110 రూపీస్ పడుతుంది. 500కి 5 ఇస్తామన్నారు. ఇలా వస్తుంది. ఇది ఫుల్ గేర్ వస్తుంది అనమాట. 500కి 5, 5 తీసుకుంటే 500, సింగిల్ అయితే 110 రూపీస్. కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ క్వాలిటీస్ కూడా ఇది తక్కువ క్వాలిటీ వస్తుంది. దీని మీద 150 రూపీస్ కూడా ఉందండి, వీడియోలో చూపించలేదు. ఇది వచ్చేసి మనకి కొంచెం తక్కువ క్వాలిటీ, దీని మీద ఇది మంచి క్వాలిటీ, దానికన్నా ఇది కొంచెం మంచి క్వాలిటీ. అంటే రేటుని బట్టి మనకి క్వాలిటీస్ వస్తాయి. 150 రూపీస్ లో కావాలన్నా కూడా అవైలబుల్ గా. నెక్స్ట్ వచ్చేసి మనం XXXL లో డ్రెస్సెస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి మనకి వాటికన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది చున్నీ వస్తుంది, దుపట్టా వీవింగ్ డిజైన్, ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. దీని మీద వచ్చేసి ప్రింట్, దీని మీద వచ్చేసి వీవింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది థ్రెడ్ వర్క్. దీనికి వచ్చి బాటమ్, ఇది బాటమ్ కి కూడా కింద వచ్చి డిజైన్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చి వీటిలో ఇవి ఇలా మీరు పిక్ చూసుకుంటే తెలుస్తుంది. ఫుల్ పిక్స్ కావాలన్నా పంపిస్తారు. ఇవి XXXL లో అండి, చాలా మంది అడిగారంట, సో కాబట్టి తెప్పించారు XXXL లో. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయి. 1000 రూపీస్ అండి కాస్ట్ వచ్చి XXXL 1000 rupees.